నమస్తే, welcome to SK9 news.
Welcome to SK9 news. Shri Sathya Sai జిల్లా విద్యార్థులకు అనుగుణంగా ఆదర్శంగా నడుస్తున్న మదనియా,మదరసా-ఎ-నిస్వాన్ విద్యా సంస్థ. హిందూపురంలో మదానీ నగర్ సిపిఐ కాలనీ సమీపంలో ఉన్న మదర్సా ఏ నిస్వాన్ విద్యా సంస్థ హాస్టల్లో 250 మంది విద్యార్థులు ఉండగా ప్రిన్సిపల్ ఎస్ఎం సమీయుల్లా, హెచ్ఎం రియాజ్ అహ్మద్ అధ్యక్షతన మెనూ ప్రకారం విద్యార్థులకు మంచి పోషక ఆహారం అందిస్తున్నారు. ఈ క్రమంలో విద్యార్థులు స్నానపు గదులు, బాత్రూంలు మరియు నీరు కుళాయిలు పరిశుభ్రంగా ఉండగా ఇక్కడ విద్యార్థులు ఆయురారోగ్యాలతో చదువుకుంటున్నారు. అనంతరం ప్రిన్సిపాల్ సమీవుల్లా మాట్లాడుతూ, మా హాస్టల్లో వంటగది సరిగ్గా లేనందున ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం స్పందించాలని ఆయన పిలుపునిచ్చారు.
నా పేరు హసీనా. నేను మదర్సా నిస్వాన్ మదనియాలో చదువుతున్నాను. 8th క్లాస్లో చదువుతున్నాను. మా మదర్సాలో మధ్యాహ్న భోజనం బాగుంటుంది. గుడ్డు, బర్ఫీ అన్నీ ఇస్తారు. యూనిఫామ్ ఇస్తారు. టెక్స్ట్ బుక్లు అన్నీ ఇస్తారు. బాగా చదివిస్తారు. ఇక్కడ మాకు బాగుంది.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम हज़रात, ये मदरसा निस्वान मदनिया अरबी college for girls CPI colony में इस वक्त चल रहा है। ये मदरसा इससे पहले 1950 पर 7 में इस मदरसे का इफ्तिताह हुआ। ये मदरसा शुरू हुआ मोहल्ला किला के अंदर, वहाँ से मुंतकिल होकर यहाँ।